ఇంట్లోనే sweet shop style coconut barfi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్గా ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. ఇందులో ఉన్న తడి ఆరిపోయేంత వరకు వేపుకొని తర్వాత ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కప్పుకి కొంచెం తక్కువ క్వాంటిటీ చక్కెర వేసుకోండి. దీనిని పొంగు రాకుండా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. అంచులకు అంటుకున్నదంతా తీసి మధ్య మధ్యలో అందులోనే వేసి కలపండి. అలా పాలు మొత్తం ఎగిరిపోయి దగ్గరికి వచ్చే వరకు కలుపుకోండి. తర్వాత అందులోకి నెయ్యి వేసి రంగు మారేంత వరకు వేపుకోండి. ఇందులోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. రంగు మారుతున్న టైంలో ప్లేట్లో నెయ్యి రాసుకొని ఈవెన్గా ఈ కొబ్బరి మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే నైఫ్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. తర్వాత టూ అవర్స్ అలానే వదిలిపెట్టేసేయండి. చల్లగా అయిన తర్వాత కట్ చేస్తే కట్ అవ్వదు.